హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేనైతే ఏం తెచ్చినా చూడండి, చింతపలక పండ్లు. ఇగో ఎంత మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్. గునుక పువ్వు, తంగేడు పువ్వు, ఇగో వీటితో పాటు మా ఆయన చింతపలక పండ్లు కూడా తీసుకొచ్చిండు. సరే తీసుకొస్తాడని నేను ఊహించను కూడా ఊహించలే ఫ్రెండ్స్. చిన్నప్పుడైతే పువ్వు తెంపుకొచ్చుకొని పోయినప్పుడు చెట్లకు మంచి మంచి కాయలు తీసుకొచ్చుకునేటోళ్ళం. ఇప్పుడు కొనుక్కుంటే కూడా దొరకని పరిస్థితి ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇక ఎంత మంచిగా ఉన్నాయి. తెచ్చిన కాడికైతే మంచిగా తెచ్చిండు ఫ్రెండ్స్. ఎవరికైతే చిన్నప్పుడు ఇవి తెంపుకొచ్చుకొని కాయలు తెంపుకొచ్చి మాగబెట్టి తిన్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అవి గుర్తుకొస్తేనైతే చాలా సంతోషం అనిపిస్తుంది ఫ్రెండ్స్. చిన్నప్పుడైతే ఏది చెట్ల మీద పాములు, తేళ్ళు, ఏ భయం, పురుగు బూసి భయం అనేది ఉండకపో ఫ్రెండ్స్. మంచిగా సంచులు పట్టుకొని పువ్వు తెంపుకొచ్చుకోవడానికి గునుక పువ్వు, తంగేడు పువ్వు, కట్ల పువ్వు అవన్నీ తెంపుకొని రెడ్ రెడ్ అయిన చింతపలకాయలు వెతికి వెతికి మరీ తెంపుకొని వచ్చేవాళ్ళం ఫ్రెండ్స్. చిన్నప్పుడైతే ఈ చింతపలకాయలు తెంపుకొచ్చుకునే వాళ్ళం పువ్వు. కానీ ఇప్పుడు కొనుక్కునడానికి కూడా పువ్వు అది ఎట్లా అంటే ఒక వారం రోజుల నుండి తెంపి పెట్టిన పువ్వు కొనుకొచ్చుకొని వందలు వందలు పెట్టి తెచ్చి పేర్చుకున్నాడు అవుతుంది. మేము చిన్నగా ఉండగా తెచ్చుకున్న పువ్వునైతే అసలు ఒక 2-3 రోజులు అయిందంటే అది నల్లగా అయిందంటే పడేసేటోళ్ళం. అట్లాంటిది ఇప్పుడు అట్లాంటి పువ్వే పైసలు పెట్టి తెచ్చుకున్నాడు అవుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. బాయ్.